నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒమేరియాలో ఒక ప్రవాసుడు తన యొక్క భార్యను చంపాడు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఇరవై ఐదేళ్ల ఇరాకీ మహిళ దారుణ హత్యకు ఒమేరియా ప్రత్యక్ష సాక్షిగా నిలబడిందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. ఆమె భర్త ముప్పై ఏళ్ల బేదున్ ఆమె చనిపోయే వరకు ఆమెను దారుణంగా కొట్టాడు. ఆమె యొక్క మృతదేహాన్ని పర్వానియా ఆసుపత్రి ముందు పాడేసి పారిపోయాడు. సమాచారం అందుకున్న పోలీసులు అతన్ని పర్వానియా నుంచి జహరా వరకు చేజ్ చేసి అతన్ని అరెస్టు చేశాడు. ఈ సమయంలో ఆ యొక్క బేదున్ వ్యక్తి మూడు పోలీసు వాహనాలను ధ్వంసం చేశాడు. అలాగే అతన్ని అరెస్టు చేసిన తర్వాత విచారణ చేసి కోర్టు ముందు హాజరుపరచగా కోర్టు సంచలన తీర్పునిచ్చింది. బాధితురాలిని చంపి ఆమె స్వేచ్ఛను హరించే ఉద్దేశంతో హత్య చేశాడనే ఆరోపణలపైన కోర్టు ఆ యొక్క వ్యక్తికి పది సంవత్సరాల జైలు శిక్ష విధించగా, అతను హ్యాషిష్ మరియు మాదక ద్రవ్యాల పదార్థాలు సేవించినందుకు మరొక పది సంవత్సరాలు, అలాగే పోలీసు వాహనాలపైన దాడి చేసి వాటిని పాడు చేసినందుకు రెండు సంవత్సరాలు, మొత్తంగా ఇరవై రెండు సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ కువైట్ క్రిమినల్ కోర్టు తీర్పునిచ్చింది. ఒమేరియా ప్రాంతంలో నివాసం ఉంటూ ఉన్న ఇరవై ఐదేళ్ల ఇరాకీ మహిళ మరియు ముప్పై ఏళ్ల బేదూన్ వ్యక్తి కుటుంబంలో సమస్యలు వచ్చాయి. సమస్యలు రావడంతో మాటామాటా పెరిగి గొడవకు దారి తీసింది. గొడవకు దారి తీసిన తర్వాత ఆమెను చంపేసి పర్వానియా ఆసుపత్రి ముందు పడేసి వెళ్లిపోయాడు నిందితుడు. పోలీసులు చేజ్ చేసి పట్టుకుని కోర్టు ముందు హాజరుపరచగా ఇరవై రెండు సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ కువైట్ క్రిమినల్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.